గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనం భుజించే ఆహారంలో టమాటోకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రతినిత్యం టమాటోను వాడాల్సిందే. కూరల్లో టేస్ట్గా ఉండాలంటే ఎర్రటి టమాటో తప్పనిసరి. హెల్త్ వైజ్గా కూడా టమాటో ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. ప్రస్తుతం టమాటా ధరలు మోత మోగిస్తున్నాయి. నెల రోజుల్లో కేజీ ఇరవై రూపాయలు ఉన్న టమాటా అమాంతం తొంభై రూపాయలకు చేరుకుంది. తాజాగా మదనపల్లి వ్యవసాయ మార్కెట్లో కిలో టమాటో ధర అత్యధికంగా ఎనభై రూపాయలు పలికింది. బక్రీద్ సందర్భంగా మార్కెట్కు రైతులు తక్కువ సరుకును తీసుకొచ్చారు. గత వారం రోజులుగా ఇక్కడ ధరలు నలభై ఒకటి రూపాయల నుంచి అరవై నాలుగు రూపాయల వరకు విక్రయాలు సాగాయి. జూన్ పదిహేడున మాత్రం ఏ గ్రేడ్ కిలో అరవై తొమ్మిది నుంచి ఎనభై రూపాయల వరకు, బి గ్రేడ్ యాభై నుంచి అరవై ఎనిమిది రూపాయలు ధర పలికింది. ఇతర రాష్ట్రాల్లోని మార్కెట్ల పరిధిలో సరుకు తగ్గడంతో పాటు దేశవ్యాప్తంగా అక్కడక్కడ వర్షాలు కురుస్తుండటంతో ఆయా ప్రాంతాల్లో టమాటా దిగుబడి తగ్గింది. దీంతో నాణ్యమైన సరుకు మార్కెట్కు రావడం లేదు. ఈ పరిస్థితులు ధరల పెరుగుదలపై ప్రభావం చూపుతున్నాయి. అందుకే మదనపల్లి మార్కెట్కు డిమాండ్ పెరుగుతోందని అధికారులు చెబుతున్నారు. మార్కెట్కు రోజు ఆరు వందల టన్నుల నుంచి ఏడు వందల యాభై టన్నుల వరకు సరుకును రైతులు తీసుకొస్తున్నారు. మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లోని గ్రామాల నుంచి కేవలం మూడు వందల తొంభై ఆరు టన్నుల టమాటాలు మాత్రమే తీసుకొచ్చారు. దీంతో కిలో ధర ఎనభైకి చేరుకుంది. రైతుల నుంచి వ్యాపారులు సగటున ఇరవై ఐదు కిలోల బుట్ట ధర పదహారు వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయల వరకు కొనుగోలు చేసి బయట మార్కెట్లకు ఎగుమతి చేశారు. గత ఏడాది కూడా టమాటో ధరలు సామాన్యుడిపై తీవ్ర ప్రభావం చూపాయి. కేజీ టమాటో రెండు వందలకు పైగా చేరుకుంది. సెప్టెంబర్ మాసంలో టమాటో ధరలు తగ్గుముఖం పట్టాయి. ఈ ఏడాది కూడా టమాటో ధరలు ఆ రేంజ్లో పలుకుతాయని వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.